ఎర్రబుక్ ఎర్రబుక్ అని వాళ్ళు ఇప్పుడు ఎర్రబుక్ రాజ్యాంగం భయపడిపోతున్నారా స్వామి మొన్నటి వరకు మీసాలు మెల్లేసి అభయ నాకేమవుతుోప్తురం ఏమన్నారా ఆయన తమ్మినేని గారు రథం రథం ఏదో వస్తుందంట అందరికి కస కస అన్నాడు అయిపోయింది కార్యకర్తల పైన ఎక్కిపోయాడు ఆయన నేను మీరు అందరూ వైకాపంలో ఒకటే అడగాలి అధికారంలో కలవలేకపోరు అది డిఫరెంట్ స్టోరీ ప్రతిపక్షంలో ఉన్నాడు ప్రతిపక్ష హోదా ఇవ్వట్లేదు పులిగందర ఎమ్మెల్యేనే ఫుల్ టైం ఉంది ఎందుకు మిమ్మల్ని కలవట్లేదు కనీసం ఇప్పుడు కూడా కలవట్ల ఒక్క ఫోటో కూడా దిగట్లా అంటే సొంత కార్యకర్తలంతా ఎంత చిన్న చూపు ఒక్కసారి మీరు ఆలోచించాలి అరే ఎర్రవ గురించి మాడితే ఒకటి గుండుపోటు వచ్చింది భయ్ ఇంకొకటి పరిస్థితి ఎలా ఉందో మీకు బాగా తెలుసు కదా ఎదుదో మాట్లాడేశాడు నా గురించి మాట్లాడినప్పుడు నేను బాధ ఎప్పుడైతే మా తల్లి జోలికి వచ్చాడో ఆనాడే నేను ఫిక్స్ అయ్యా టైం వస్తుంది మీకు చూపిస్తారో ఒక్కొక్కరి సంగతి చూశారు కదా పరిస్థితి ఏనా తల్లి జోలికి వస్తే పెడతాం మనం ఎవరిని వదిలిపెడతారా ప్రసక్తే లేకొకడు ఉన్నాడు ఎర్రబుక్కి చెప్తే బాత్రూమ్ లో జారిపడి చీర కొట్టుకున్నాడు ఒక పద్ధతి ప్రకారం వెళ్తున్నాం చట్టపరమైన నిర్ణయాలు తీసుకుంటున్నాం అందుకే మనం తీసుకునే నిర్ణయం ఈరోజు ఎవడు ప్రశ్నించలేకపోతున్నాం ప్రజలు కూడా ఎస్ బాగా చేస్తున్నారు వీళ్ళకి తెలియాలరా అనేది ప్రజలు కూడా భావిస్తున్నారు అట్లా అని కాళ్ళు రెగరేసుకుని మనం తిరగకూడదు అహంకారంతో మనం వివరించకూడదు ప్రజల దగ్గరికి వెళ్ళాలి సోమ్యులుగా వేదిక ఉన్న పెద్దల దగ్గర నుంచి కుటుంబ సాధికార సారథి వారు కూడా సోమ్యులుగా వ్యవహరించాలి అందుబాటులో ఉండాలి తెలుసుకోవాలి దేవుడు కూడా అందరి కోరికలు తీర్చలేడు కానీ మనమంతా మనం ప్రయత్నించాలి ఇప్పుడు రవన్నా అనేక అద్భుతమైన కార్యక్రమాలు చేస్తున్నారు నియోజకవర్గంలో కూడా బాగా జరుగుతున్నాయి కానీ నేను కోరేది కూడా ఏంటంటే మన వార్డు అధ్యక్షులు ఉంటారు మండల అధ్యక్షులు ఉంటారు అధికారులు వాళ్ళు గుర్తించాలా వాళ్ళు అడిగింది కోరిన పనులు చేయాల్సిన బాధ్యత కూడా వాళ్ళ పైన ఉంది అలాంటి డైరెక్షన్ ఇవ్వాల్సిన అవసరం కూడా రవాణా పైన ఉంది